Hi friends, welcome back to my channel. ఇవాళ 7th క్లాస్లో 4th lesson వచ్చేసి మర్రి చెట్టు అనే పాఠం గురించి అయితే ఇవాళ అయితే తెలుసుకుందాం మనము. మర్రి చెట్టు అనే పాఠాన్ని రచించిన వారు త్రిపురనేని గోపిచంద్ అనమాట. మర్రి చెట్టు అనే పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? స్వాగతం స్కెచ్ అనమాట. మర్రి చెట్టు అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? సహానుభూతి. మర్రి చెట్టు అనే పాఠం యొక్క రచయిత ఎవరు? త్రిపురనేని గోపీచంద్. మర్రి చెట్టు అనే పాఠ్యాంశము రచించిన త్రిపురనేని గోపీచంద్ ఎక్కడ జన్మించారు? కృష్ణా జిల్లా అంగలూరు గ్రామం. ఈ క్రింది ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించి సరికాని జతను గుర్తించిన సరికానిది ఇది. లాట్లు, పోగులు, గుట్టలు, ఏటికి కూటికి ఎప్పుడైనా, కుర్రకాయ, యువత, ఈ మూడు కరెక్ట్, తప్పు. రాముడు రావణుని చంపెను. దీనిలో కర్మను గుర్తించండి. రావణుడు. వాక్యాలలో క్రియకు ముందు ఎవరిని, దేనిని, వేనిని అని ప్రశ్నిస్తే వచ్చే సమాధానాన్ని ఏమని చెప్పవచ్చు? కర్మ. వాక్యాలలో కర్మ పదాలు గల వాక్యాన్ని ఏమంటారు? సకర్మకం. వాక్యాలలో కర్మ లేని వాక్యాలను ఏమంటారు? అకర్మకం. మనమందరము ప్రకృతిని దైవంగా భావించాలి. కర్మ పదం గుర్తించండి. ప్రకృతిని. మర్రి చెట్టు అనే పాఠ్యాంశాన్ని రచించిన త్రిపురనేని గోపీచంద్ జీవితకాలం గుర్తించండి. 1910, 1962. ఈ క్రింది ఇచ్చిన వారిలో త్రిపురనేని గోపీచంద్ గారి తల్లిదండ్రులను గుర్తించండి. పున్నమాంబ, రామస్వామి. కర్మపదం తర్వాత వచ్చే ప్రత్యయం ఏదో గుర్తించండి. నీ, ను. మనిషి ప్రవర్తన ఒక్కొక్కసారి విస్మయం కలిగిస్తుంది. గీత గీసిన పదానికి అర్థం విస్మయము. విస్మయము. ఈ క్రింది ఇచ్చిన వ్యతిరేక పదాల జతలలో సరికాని జతను గుర్తించండి. ఇది తప్పనమాట. సత్తువ, నిస్సత్తువ, ఆపేక్ష, అనపేక్ష, రహస్యం, బహిర్గతం. క్రింది ఇచ్చిన వాక్యాలలో సరికాని వాక్యం బి. ఉత్వ సంధిలో పూర్వపదం చివర ఉండే స్వరం ఊ. ఇది కరెక్టు. క్రింది ఇచ్చిన పర్యాయ పదాల జతలలో సరికాని జతను గుర్తించండి. ఇది తప్పు. రంపం, క్రకచము, కర్రపత్రము కరెక్టు. గ్రామం, పల్లెటూరు, జానపదం కరెక్టు. త్రిపురనేని గోపీచంద్ గారికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించిన రచన ఏది గుర్తించండి. పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. ఈ క్రింది ఇచ్చిన రచనలలో త్రిపురనేని గోపీచంద్ గారికి సంబంధించని రచన ఏదో గుర్తించండి. కొండగాలి. తండ్రులు కొడుకులు, మమకారం, ధర్మవడ్డీ రచనలు అనమాట. సంబంధించని అడిగాడు అనమాట. క్రింది ఇచ్చిన పదాల అర్థాలకు సంబంధించి సరికాని జత. బాకు కత్తి కరెక్టు, వాసం దూలం కరెక్టు, నులమడం నలపడం కరెక్టు. ఇది తప్పు అనమాట.
మీ మాతృభూమి పట్ల మీ అభిప్రాయం ఏమిటి అని స్వామి వివేకానందుడిని అడిగినది ఎవరు? పత్రికా విలేకరులు. ఈ క్రింది ఇచ్చిన పదాలలో ఇత్వసంధికి ఉదాహరణ కాని పదాన్ని గుర్తించండి. ఉదాహరణ కాని పదం అన్నమాట. ఏమి ఏమి కరెక్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి అనుబంధానికి పూర్తి వ్యతిరేకంగా ఏదైనా జరిగి బాధ కలిగిన సందర్భంలో వివరించేటప్పుడు సందర్భాలలో ఉపయోగించే జాతీయం ఏది? కాలాక్ష, హృదయం ముక్కలవటం. ఊహకందని పరిస్థితిని చూసి ఆశ్చర్యపడే వారి గురించి వివరించే సందర్భంలో ఉపయోగించే జాతీయం ఏదో గుర్తించండి. ముక్కు మీద వేలేసుకొను. ఈ క్రింది ఇచ్చిన జాతీయాలలో సమయాన్ని వృధాగా గడుపుట అనే సందర్భంలో ఉపయోగించే జాతీయం ఏది? కాలక్షేపం. ఈ క్రింది ఇచ్చిన పద సంబంధాలలో మనసుకు చాలా బాధ కలిగించే దానిని వివరించే సందర్భాలలో ఉపయోగించే పదబంధం ఏదో గుర్తించండి. హృదయ విదారకం. విదారకం. ఈ క్రింది ఇచ్చిన పద సంబంధాలలో విపరీతంగా ఏడుస్తున్న లేక బాధతో పరిగెడుతున్న సందర్భంలో వివరించేటప్పుడు ఉపయోగించే పదబంధం ఏదో గుర్తించండి. గుండెలు అలిసిపోయేటట్టు. ఈ క్రింది ఇచ్చిన పదబంధాలలో భరించలేనంత దుఃఖం కలిగిన దానిని గురించి వివరించే సందర్భాలలో ఉపయోగించే పదబంధం ఏదో గుర్తించండి. గుండె చేరువగు. ఈ క్రింది ఇచ్చిన పదబంధాలలో కాపాడగలిగి కాపాడుకుంటా ఒకరి మరణానికి కారణమైన వారి గురించి వివరించే సందర్భంలో ఉపయోగించే పదబంధం ఏదో గుర్తించండి. పొట్టన పెట్టుకొను. ఈ క్రింది ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. సరికానిది ఇది. పెల్లగించు, పెకలించు. ఆశ్రయం, ఆలంబన కరెక్ట్వి. నిర్దాక్షిణ్యం, దయలేకపోవటం. ఈ ప్రకృతి వికృతులను జతపరచండి అని అడిగాడు అనమాట. హృదయము, ఎద, నిబ, నెపము, సత్వము, సత్తువ, పట్నము, పఠనము, పత్తనము, కాకి, కాకము. నిత్యం మన పరిసరాలలో చెట్లు, జంతువులు, పక్షులు వంటి మూగజీవాలను చూస్తుంటాం. వాటికి కూడా కొన్ని ఆలోచనలు, అనుభవాలు, అనుభూతులు ఉంటాయి. వాటిని అవి తమ మాటల్లో వివరిస్తే ఎలా ఉంటుందో చెప్పడం ఉద్దేశంగా గల పాఠం ఏదో గుర్తించండి. మర్రి చెట్టు. భారతదేశాన్ని లోగడ ప్రేమించాను, కానీ ఇప్పుడు భారత భూమిలోని ప్రతి ధూళికణం నాకు అత్యంత పవిత్రం, దాని నాకొక తీర్థస్థానం అని ఎవరు ఎవరితో అన్నారు? వివేకానందుడు పత్రికా విలేకరులతో.
ఈ క్రింది ఇచ్చిన పర్యాయ పదాల జతలలో సరికాని జతను గుర్తించండి. సరికాని జత వచ్చేసి బాకు కటారి ఆననం అనమాట, తప్పది. నెపం కారణం మిష, ఆశ్రయం అండ ఆలంబన, గూడు నీడము కూలయము. ఇక్కడ వచ్చేసి పద్యమును సరైన క్రమంలో అయితే అమర్చమని చెప్పాడు, సిడిఏబి అనమాట. ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో సకర్మకం కాని వాక్యాన్ని గుర్తించండి. సూర్యుడు ఉదయించును సకర్మకం కాని వాక్యం అనమాట ఇది. చూశారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో అకర్మకం వాక్యాన్ని గుర్తించండి. అందరూ మంచి వాళ్ళు కాదు, చెడ్డవాళ్ళు కాదు. ఈ క్రింది ఇచ్చిన సంధి పదాలు సంధి విభజనకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. సరికాని జత ముక్కలయ్యంత, ముక్కలయ్య ప్లస్ అంత తప్పది. ఉయ్యాలలోగుతూ, ఉయ్యాలలో ప్లస్ ఊగుతూ, భయంకరమైన భయంకరము ప్లస్ అయినా, ఇద్దరమే ఇదమిద్దమని, ఇదమిద్దము ప్లస్ అని, ఇదమిద్దమని. ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో కర్మ లేనటువంటి వాక్యమును గుర్తించండి. నేను పుట్టాను, కర్మ లేనటువంటి వాక్యం నేను పుట్టాను. ఆచరించి చూపాలి అనే కథలో స్వామి మా అబ్బాయి ఎంత చెప్పినా వినిపించుకోకుండా పదే పదే తీపి తింటున్నాడు. ఈ అలవాటును వాడితో ఎలాగైనా మానిపించండి మానిపించండి అని ఎవరు ఎవరితో అన్నారు? కుమారుడి తల్లి రామకృష్ణ పరమహంసతో. ఆచరించి చూపాలి అనే కథలో మా అబ్బాయి మీద చెప్పగానే తీపి తినడం మానేశాడు, చాలా సంతోషం. కానీ ఇలా చేయడానికి 2 వారాలు ఎందుకు తీసుకున్నారో నాకు అర్థం కాలేదు అని ఎవరు ఎవరితో ఎవరు అన్నారు? రామకృష్ణ పరమహంసతో కుమారుడి తల్లి. ఆచరించి చూపాలి అనే కథలో మీరు నా దగ్గరకు మొదటిసారి వచ్చినప్పుడు తీపి అతిగా తినే అలవాటు నాకు ఉంది. నేను తినడం మానేసినప్పుడు మీ అబ్బాయికి తీపి తినకూడదు అని చెప్పే అర్హత నాకు ఉంటుంది అని ఎవరు ఎవరితో అన్నారు? పరమహంస కుమారుడి తల్లితో అనింది. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి విభజనకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. సరికాని జత జీవిని ఇట్టే, జీవిని ప్లస్ ఇట్టే తప్పిది. ఒకరిని ఇబ్బంది, ఒకరిని ప్లస్ ఇబ్బంది, ఎందుకనో ఎందుకు ప్లస్ అనో, ఇచ్చినందుకు ఇచ్చిన ప్లస్ అందుకు. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి పేరుకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. జీవిని ఇట్టే ఇత్వ సంధి, ఇది తప్పనమాట. ఏమేమి ఆమ్రేడి సంధి, సంక్రాంతికి ఇంటికి ఇకార సంధి, మందలించాలని ఇత్వ సంధి కరెక్ట్ అనమాట. మూడో తప్పు. మర్రి చెట్టు అనే పాఠంలో ఈ చెట్లన్నీ అవసరం అనవసరం. ఈ చెట్లన్నీ అనవసరం, వీటి వల్ల చెరువు గట్టు పాడవుతుంది, చెరువులో నీళ్లు పాడవుతూ ఉంది. వీటిని వేలం వేయించి కొట్టించి వేస్తే పంచాయతీకి కొంత డబ్బు కూడా వస్తుంది. అంతగా అవసరం అనుకుంటే చిన్న పార్కు వంటిది వేయించుకోవచ్చు అని ఎవరు అన్నారు? నరసింహులు. చూశారు కదా, ఇది వచ్చేసి 7th క్లాస్లో 4th lesson అనమాట. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.